మొన్న వైఎస్ షర్మిల కాంగ్రెస్ లో చేరతారు అన్నారు, ఇప్పుడు ఏకంగా చేరుతున్నారు అంటూ క్లారిటీ ఇచ్చేశారు Gidugu Rudraraju. ఈ విషయాన్ని స్వయంగా రాహుల్ గాంధీ, ఖర్గేనే చెప్పారని చెప్తున్నారు. షర్మిల కాంగ్రెస్ లోకి వస్తే స్వాగతిస్తామంటున్నారు Gidugu Rudraraju. అలాగే వైసీపీ అసంతృప్త ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ లో చేరుతారని ఆయన చెప్తున్నారు. త్వరలోనే వైసీపీ ఎమ్మెల్యేల చేరికలు కూడా ఉంటాయి. ఇక ఎన్నికల కోసం వంద రోజుల యాక్షన్ ప్లాన్ కూడా అమలు చేయబోతున్నామని Gidugu Rudraraju చెప్పారు.
షర్మిల గారు పార్టీలోకి వస్తారని నాకు కూడా అధికారికంగా హైకమాండ్ నుంచి సమాచారం ఉంది. సో రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారితో మాట్లాడిన సందర్భంలో వారు చెప్పారు. సో డెఫినెట్గా వారు వస్తే స్వాగతించడం జరుగుతుంది. వైసీపీకి సంబంధించినటువంటి పలువురు ఎమ్మెల్యేలు, పలువురు ఎమ్మెల్సీలు, మాజీ శాసనసభ్యులు, పార్టీలోని ప్రముఖులు చాలామంది కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు. యాజ్ అండ్ when వాళ్ళ జాయినింగ్స్ జరిగేటప్పుడు మీకు నేను ఇంటిమేట్ చేస్తాను.